లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నెల్లూరు చంద్రమోహన్ రెడ్డి గారు, జర్నలిస్టు కాలనీ, కడప రూరల్ మండలం, కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి. ఓరి. ఆ! ఏంది ఛార్జింగ్ లేదు, కట్టాలా ఛార్జింగ్? సావిశరణ ఆశామాషి కాదు, నలభై వేల రూపాయల కట్ట కట్ట. తొమ్మిది బహుమతులు ఉన్నాయండి. పాంప్లెట్ అనే ప్రకారం ఐదు బహుమతులు ఉంటే తిరిగి నలుగురు దాతలు ముందుకొచ్చారు. ఆ! ఓ దారాలన్నీ ఎందుకు తెచ్చుతారు మీరు దారాల మీద పడి? నా అటు పక్క దారాలు తెచ్చినా చూడు, ఒకసారి కట్టేయండి. ఏంది వాళ్ళు జనాలు లోపలికి వస్తున్నా చూడు. ఆ! నువ్వు అట్టగా మీకు తుక్కు తుక్కుగా కొట్టండి కూడా సెలవు లేదు. ఆ! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి రెండు మూడు నాలుగు ఐదు స్థానాలకు వెనకబడి ఆరవ స్థానానికి రెండు నిమిషాల ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ స్థానంలో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటకపల్లి కంబైన్ జత. అబ్బా సుబ్బయ్య, ఈ పొద్దు మోతే ఏ అట్టగా ఆన్నే కనిపిస్తున్నారు కరెక్ట్ గా. ఆ! ఓరిని.
ఆ చేతులతో తయ్యొద్దు. ఏం వేషం?
నాది తగ్గిందినా నాలుగు వేలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. నెల్లూరు చంద్రమోహన్ రెడ్డి గారు, జర్నలిస్ట్ కాలనీ, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి రండయ్య. అత్తగా చలనమే లేదు పో. ఏ ఏమదే నీళ్ళు మనుషుల కన్నా రాపోరు అబక్క వినాక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. యో జనాలు పక్కవాణి, మరే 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 ఏయ్ పట్టగా పారకు ఒక యాభై దెబ్బలు పడుతున్నా కూడా దీనికి మంచక్కలే. యేసుమామా నీ వద్ద కోట వేసిన పని జరగదు పో. ఆపేయాల్సిందే నైట్ నాలుగు గంటల కోట రేయి రాత్రి కాపు. పట్టగా తొక్కినాడు ఎక్సలేటర్ గట్టిగానే తిప్పేస్తే తెలుసు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత పంతొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. తిరిగి ఈ రౌండ్లో అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు మీ జత. ఆ! అది ఆ! శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నెల్లూరు చంద్రమోహన్ రెడ్డి గారు, జర్నలిస్ట్ కాలనీ, కడప టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి రైల్లో రావాలి. పది ఏకా. ఆ! అట్లా కసచ్చా మామా యేసు బయట మంచిది. ఏ నీకు మొట్టగా బారుకు నలభై యాభై దెబ్బలు వస్తున్నాయి బిడ్డకు. సైడు జనాలు సైడు.
పోదిరెడ్డి వాళ్ళు సాలీసా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రేపు బురద నిన్న బురద నేను
పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని
ఆరింది ఇప్పుడేమో ఒక రకంగా బాగానే ఉంది.
ఐదవ స్థానానికి ఈ జత
పొద్దునే ఒక యాభై మాటలు ట్రాక్టర్ తిప్పిండి సరుకు.
ఆరవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
చిన్న రాయి వేసి తిప్పింటే ఆ, మా సుబ్బయ్య బాగుంటుంది.
నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కట్కపల్లి వారు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
బాగుంటుంది. ఎన్నోదినా లాస్ట్ కాడే పంతొమ్మిది.
తొమ్మిది రౌండ్లు తిరిగి నాలుగు అంగుళాల దూరాన్ని లాగాయి అవి.
బాగుంటుంది. పని చేస్తే మళ్ళీ అరవింది ఆ, ఏదో ప్లేస్ ఉంటుంది. అవు. ఏనా బాగున్నావా?
పెట్టాలా ఛార్జింగ్ సరిపోలే. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి కంబైండ్ వారి ఎడ్ల జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న పెనుబడి పద్మావతి గారు లింగాపురం ప్రొద్దుటూరు వారి జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అట్టగా పది నిమిషాలకి వీళ్ళ కథ అయిపోతుంది. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. వచ్చే రౌండ్ ఎనిమిది. ఏమయ్యా శివచంద్ర, నువ్వన్నా బాగుండు. కేక కనిపించి కొడుతుంది. నా ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రామత్కాన్పల్లి రెండయ్యా తుక్కు తుక్కు ఇదే. నాలుగు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ పూర్తి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొక్కుబారు మంట ఇప్పుడు ఎక్కింది. పన్నెండు నిమిషాలు వచ్చేళ్ళకి సమయం మూడు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ వెళ్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నెల్లూరు చంద్రమోహన్ రెడ్డి గారు జర్నలిస్ట్ కాలనీ కడప రూరల్ లో కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి.
నా మీరు ఆ తాళ్ళ మీద పడకండి, ఏం అర్థం ఉందా లేదా సార్?
ఆ జనం లేడబోతాను, గంట ఎండిపోతే సరిపోతుంది.
ఒకసారి రాలి సార్, మీరు చెప్తే విన్నారు. ఎన్నిసార్లు చెప్పినా తాళ్ళు తెగిపోతానే కట్టిస్తున్నాం, పోలీసు వాళ్ళు వస్తానండి. మీరు చెప్తే కొత్త కోరి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. చెప్పినా సార్ ఒక్కరన్నా ఇంగులారా? ఎన్నిసార్లు చెప్తున్నా బయటికి ఉండని, తల మీద పడద్దు. పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి మూడు అడుగుల ఏడంగులాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. ఆ సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. కటల కానీ సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. పది సెకండ్లు. శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నెల్లూరు చంద్రమోహన్ రెడ్డి గారు, జర్నలిస్ట్ కాలనీ, కడప రూరల్ వన్లో కడప జిల్లా జత లాగిన దూరము రెండు వేల యాభై ఐదు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతుంది.
సర్లే స్వామి.